సీఎం చంద్రబాబు నటన ముందు బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ కూడా సరిపోరని, కూటమి ప్రభుత్వం చాలా అబద్ధాలు ఆడింది అని, ఇచ్చిన హామీలన్నీ పక్కన పడేశారని, నాలుగు లక్షల ఉద్యోగాలు ఎవరెవరికి ఇచ్చారో చెప్పాలి అని మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ డిమాండ్ చేశారు. స్థానిక రాజీవ్ గాంధీ డిగ్రీ కళాశాల ఆవరణలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయన్నారు. ఎక్కడ వచ్చింది, ఎక్కడ పెట్టారు? ఒకటి పాయింట్ నాలుగు లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేశారు, ఎక్కడ పూర్తి చేశారు అని నిలదీశారు. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా విజయవాడ విశాఖపట్నం మెట్రో రైలు పూర్తి చేస్తామన్నారు. అసలు ప్రాజెక్టు రిపోర్ట్ తయారు కాలేదు, కాస్ట్ ఎస్టిమేషన్ లేదు, భూగర్భ ప్రాజెక్ట్ లేదా ఫ్లైఓవర్ అది నిర్ధారించలేదు, బడ్జెట్ ఎంత అవుతుందో తెలియదు. అలాంటప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పూర్తవుతుంది అని ఎలా మీరు చెప్పగలరని ప్రశ్నించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం, గ్యాస్ సబ్సిడీ, ఉచిత ఇసుక ఈ మూడు తప్ప మిగిలిన ఏ హామీలను కూటమి ప్రభుత్వం నెరవేర్చలేకపోయింది అని, ప్రజలు వీటిని అన్నింటినీ గమనించి రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఓటమి చవిచూస్తుంది అని హర్షకుమార్ అన్నారు. ప్రభుత్వం జగన్ను చూసి భయపడుతోంది అని, అందుకే ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదని విమర్శించారు. మోసపోయిన గ్రూప్ టూ అభ్యర్థులు సరైన గుణపాఠం చెప్తారని అన్నారు.
ఇన్ని పథకాలు దగ్గర దగ్గర ఇరవై ఒక్క పథకాలు ఉన్నాయి. ఇరవై ఒక్క పథకాల్లో ఎస్సీ పథకాలు ఇంకో పదిహేడు పథకాలు ఉన్నాయి. దగ్గర దగ్గర ముప్పై ఐదు నలభై పథకాలు వరకు ఆయన ప్రామిస్ చేసి ఒక లై ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు ఒకటిని, తర్వాత ఏమో ఒక సిలిండర్ ఒకటిని, తర్వాత ఉచిత ఇసుక అన్నది ఎమ్మెల్యేలకు ఇవ్వడం తప్పితే ఇంకేమన్నా చేసావా? ఇటువంటి దొంగ హామీలు ఇచ్చి ఎంతకాలం పరిపాలిస్తావు చంద్రబాబు? ఇది పూర్తిగా మోసపూరితమైన దొంగ హామీలు. కాబట్టి ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో నిన్ను తుక్కుగా ఓడించడానికి సిద్ధపడి ఉన్నారు ప్రజలు, చూసుకో. గ్రూప్ టూ మొత్తం అప్లికెంట్స్ అందరినీ మోసం చేశాడు. సాయంత్రం వరకు కూడా ఇది పోస్ట్ పోన్ అయిపోతుంది హండ్రెడ్ పర్సెంట్ అన్న నమ్మకం కలిగించి వాళ్ళని ప్రిపేర్ అవనివ్వకుండా చూసి సాయంత్రం టక్మని ఏపీపీఎస్సితో పరీక్ష యథాతథంగా జరుగుతుందని ప్రకటించాడు. ఇది ఎంత మోసం అంటే నిజంగా విద్యార్థులని ఉద్యోగాల కోసం ఉద్యోగం కోసం నిహ అహర్నిశలు కష్టపడి చదువుతున్న విద్యార్థుల్ని ఇలా మోసం చేయడం మీకు తగదు చంద్రబాబు నాయుడు గారు. అంటే చంద్రబాబు ప్రమేయం లేకుండా తప్పులు జరుగుతున్నాయి అని కానీ చంద్రబాబు అనుకుని ఉంటే ఏం చేసేవాడు? విచారణ వేసేవాడు.
ఇమీడియట్గా అక్కడ సంస్థని నష్టపరిచే చర్యలు ఉద్యోగులు పాడు పాల్పడుతున్నారు, రాజద్రోహం చేస్తున్నారంటే నువ్వు విచారణ వేయాలి. నువ్వు విచారణ వేయకుండా ఎవరు ద్రోహులు అన్నది బయట పెట్టాలి. అంతేగాని ఆ ఐఏఎస్ ఆఫీసర్ని తీసి జిఏడికి రిపోర్ట్ చేయమని ఇతను ఇచ్చిన రాజీనామాని యాక్సెప్ట్ చేసేస్తుంటే ఖచ్చితంగా దాంట్లో నీ ప్రమేయమే ఉంది. సైబర్ నట్టు అక్కడ జరుగుతున్న నష్టాల కుంభకోణంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రమేయం లేకుండా జరగదు.